వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2 సంవత్సరాల 5 నెలల్లోనే 1,49,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 4 దేశాలతో పాటుగా భారత్లో ఉన్న 4 రాష్ట్రాల్ని వణికిస్తుంది సేనియర్ తుఫాన్. మనం నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా ప్రజలందరినీ, రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడుతుంది, అది ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది అనేది రానున్న రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని మనము నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చెప్తున్నాం. ఆ విధంగానే మనకి బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ అయితే ఏర్పడబోతుంది. దీనికి సేనియార్ తుఫాన్ అని నామకరణం చేయబోతున్నారు ఐఎండి వాళ్ళు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భారత్తో పాటుగా బంగ్లాదేశ్, శ్రీలంక, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే మయన్మార్, ఈ 4 దేశాల వైపుగా తుఫాన్ అయితే వణికిస్తుంది. భారత్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్, ఒడిస్సా రాష్ట్రాలకి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. అసలు 22వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏ విధంగా ఎక్కడ తుఫాను తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏపీ రైతుల్ని వరుణుడు కరుణించబోతున్నాడా, తుఫాను ముప్పు ఏపీకి పూర్తిగా తప్పడం వల్ల రైతులు ఆనందపడే అవకాశం ఉందా, ఏపీ వైపుగా కాకుండా వేరే వైపుగా ఈ తుఫాన్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, అసలు 22వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, చాలా సంవత్సరాల తర్వాత తీవ్రమైన తుఫాన్ వల్ల ఏదో ఒక దేశానికి లేదా ఏదో ఒక రాష్ట్రానికి కంప్లీట్గా తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా మనము బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి 21 నుంచి 24 మధ్యలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయని గత కొన్ని రోజులుగా మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే నిన్న కడప వైపుగా, నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, చిత్తూరు వైపుగా, అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లాలోని వినుకొండ పరిసర ప్రాంతాలు, తిరువూరు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ రోజు కూడా మనకి రాయలసీమలోని పలు ప్రాంతాల్లో, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే ఈ వర్షాలు ఒక ఊరిలో ఉంటే ఇంకొక ఊరిలో ఉండవు, ఒక ఇంటి దగ్గర ఉంటే ఇంకో ఇంటి దగ్గర వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఓవరాల్గా ఈ వర్షాలు అయితే ఒక 3 రోజులు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం తుఫాను కంటే ముందుగా ప్రస్తుతం అయితే మనకి శ్రీలంకకి దిగువ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి ఏపీలోని ఈ ప్రాంతాల్లో అధికంగా నెల్లూరు, తిరుపతి, అలాగే ఇటు ఏదైతే మనకి చిత్తూరు ఈ బెల్ట్లో, కడప ఈ బెల్ట్లో ఎక్కువగా మనకి వర్షాలు పడుతున్నాయి తమిళనాడు వైపుగా, శ్రీలంక వైపుగా. కాబట్టి మనకి ప్రస్తుతం చాలామంది కూడా తుఫాన్ వల్ల వర్షాలు పడుతున్నాయని చాలా న్యూస్లో కూడా, ఛానల్స్లో కూడా చెప్తున్నారు. కాబట్టి తుఫాన్ వల్ల ఎలాంటి వర్షాలు అయితే పడటం లేదు. ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది, దాని ప్రభావంతో వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి తుఫాను వల్ల ఎక్కడా కూడా ఏపీలో ప్రజెంట్ అయితే వర్షాలు పడటం లేదు. ఇక నెక్స్ట్ మనకి తుఫాన్ ఏ విధంగా కదలబోతుంది, ఈ తుఫాను గురించి మనము 20 రోజుల క్రితమే చెప్పాం. ఈ తుఫాన్ని అంచనా వేయటం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఈ తుఫాన్ చివరి రోజు వరకు కూడా తికమక పెట్టబోతుంది. ఎందుకంటే మనకి హిమాలయాల నుంచి పొడిగాలులు రాబోతున్నాయి. అలాగే మనకి నవంబర్, డిసెంబర్ నెలలో వచ్చే తుఫాన్లు ఈ పొడిగాలుల వల్ల ఏదైతే మనకి తుఫాన్ తీరాన్ని తాకడానికి ప్రయత్నిస్తే ఆ పైనుంచి వచ్చే గాలులన్నీ కూడా తీరం వైపుగా రాకుండా అడ్డుకుంటాయని మనం గత కొన్ని వీడియోస్లో కూడా చెప్పుకోవడం జరిగింది. కాబట్టి తారుమారు అవుతుంది. ఒకరోజు ఒక రాష్ట్రం వైపుగా, ఇంకొక రోజు ఇంకో రాష్ట్రం వైపుగా ఈ తుఫాన్ కదిలే అవకాశాలు కూడా ఉంటాయని మనము నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చెప్తున్నాము. ఏమైనా కంప్లీట్గా కూడా 100% యాక్యురసీతో ఎవరూ కూడా చెప్పే పరిస్థితి ఉండదని మనము నవంబర్ 3 నుంచి కూడా రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి తుఫాను ముప్పు ఏపీకి తప్పే అవకాశాలు ప్రస్తుతానికైతే ఎక్కువగా ఉన్నాయి. కానీ మళ్ళీ ఇది కంప్లీట్గా ఇంకా బలహీన పడితే, ఒక కేవలం తుఫానుగా మారితే మాత్రం ఏపీ వైపుగా కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ప్రస్తుతానికైతే 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. వస్తే ఏపీ వైపుగా రావచ్చు, లేదంటే బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా, ఒడిస్సా ఈ ప్రాంతాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం ఒక 20 రోజుల క్రితం అనాలిసిస్ చూసుకుంటే నేను ప్రతిదీ కూడా ఒక క్లియర్ కట్ ఎగ్జాంపుల్తో మీ అందరికీ చెప్పాను. ఒక్క బాల్కి 8 రన్లు కొట్టాలి, అందరూ కూడా ఆ మ్యాచ్ అసాధ్యం గెలవటం అని సెకండ్ బ్యాటింగ్ వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ లాస్ట్ బాల్ నో బాల్ పడితే, నో బాల్ 6 కొడితే 6 రన్స్తో పాటుగా ఒక రన్ అంటే 7 రన్స్ వచ్చేసాయి. అలాగే ఆ చివరి బాల్ మళ్ళీ వేసిన సందర్భంలో మళ్ళీ 6 కొడితే ఈజీగా సెకండ్ బ్యాటింగ్ వాళ్ళు మ్యాచ్ గెలుస్తారు. కాబట్టి చివరి క్షణంలో తుఫాను కంప్లీట్గా మారిపోతుంది, పూర్తిగా కూడా ఒకవైపుగా వెళ్తుంది అనుకుంటే ఇంకో వైపుగా వెళ్తుందని, చివరి నిమిషం వరకు ఈ తుఫాను తికమక పెడుతుందని నేను నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చెప్తున్నాను. అదే పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. ఒకరోజు ఏపీ వైపుగా, ఇంకొక రోజు బంగ్లాదేశ్ వైపుగా, ఇంకొక రోజు తమిళనాడు వైపుగా, ఇంకొక రోజు ఇటు ఏదైతే మయన్మార్ ప్రాంతం ఈ ప్రాంతాలు, ఇలాగా ప్రతిరోజు కూడా ఈ తుఫాన్ అయితే తికమక పెడుతుంది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు 22 తారీఖు ఉన్న పరిస్థితి ప్రకారం ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. అప్రమత్తంగా అలర్ట్గా ఉండటంలో ఎలాంటి నష్టం కలిగే అవకాశం లేదు. వరి కోతలు త్వరగా ముగిసే అవకాశం ఉంది. ఒకవేళ తుఫాన్ వస్తే మాత్రం నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రాకపోతే మాత్రం అందరం కూడా సంతోషంగా ఈ సంవత్సరం పూర్తిగా కూడా గండం గట్టెక్కిందని చాలా ఆనందపడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా గట్టిగా దేవుణ్ణి ప్రార్థించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ తుఫాను ఖచ్చితంగా ఏపీ వైపుగా రాకూడదని నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ ఈ తుఫాను వస్తే గత తుఫాను కంటే డబల్ నష్టం చేకూర్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మనం గత 10 రోజులుగా ఈ తుఫాను ఏపీ వైపుగా రాకూడదని పూర్తిగా కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మీరు కూడా తప్పకుండా ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ దేవుడు ఏపీ వైపుగా రాకుండా కాపాడతాడు రైతులని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 22వ తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది క్రమేపాన 23, 24, 25, 26, 27, 28, 29వ తారీఖు ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి 28వ తారీఖు ఈ విధంగా వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకునే అవకాశం అయితే ఉంది. వాస్తవానికి మనకి ఈ ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండేవి. కానీ మనకి కంప్లీట్గా యూటర్న్ తీసుకునే ఛాన్సెస్ అయితే రోజు రోజుకి గంట గంటకు మారుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా తీరాన్ని తాకే అవకాశం 55%. అంటే ఈరోజు 22వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం పూర్తిగా కూడా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ లేదంటే బంగ్లాదేశ్, మయన్మార్ ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళే అవకాశాలు మెజారిటీగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇది ఏపీకి దగ్గరికి వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది కానీ యూటర్న్ తీసుకుంటే మాత్రం మనకి ఒక భారీ గండం నుంచి గట్టెక్కిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ తుఫాన్ అనేది సాదాసీదాగా ఉండదు. గంటకు 150 కిలోమీటర్లకు పైగా భారీ ఈదురుగాళ్ళు ఉండటానికి అవకాశాలు ఉన్నట్లుగా పలు వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి ఈ తుఫాను రాకపోవటం మనకి చాలా చాలా అవసరం. ఒకవేళ వస్తే మాత్రం మళ్ళీ చరిత్రలో ఒక చాలా నష్టమైన, పూర్తిగా కూడా మనము చాలా నష్టమైన రైతుల్ని కానీ ప్రజల్ని కానీ చూడటానికి చాలా గ్రామాల్లో అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ తుఫాన్ అయితే కంప్లీట్గా ఏదైతే మనకి యూటర్న్ ఉంటుందో అది తీసుకోవాలని అయితే కోరుకుందాం. ఈ విధంగా యూటర్న్ తీసుకునే అవకాశం 55% ఉంది. ఇక ముఖ్యంగా ఏపీలో తీరాన్ని తాకే అవకాశం, ఏపీలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు దగ్గరలో ఏ ప్రాంతంలో అయినా తీరాన్ని తాకే అవకాశం స్టిల్ మనకి 35% అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే 18వ తారీఖు తమిళనాడు వైపుగా అన్ని వెదర్ మోడల్స్ సూచించాయి. అలాగే 19వ తారీఖు దక్షిణ కోస్తా వైపుగా అన్ని వెదర్ మోడల్స్ సూచించాయి. అలాగే 20వ తారీఖు మనం చూసుకుంటే మనకి మధ్య కోస్తా ఉత్తరాంధ్ర వైపుగా సూచించాయి. 21వ తారీఖు మనకి ఒడిస్సా అలాగే మనకి ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల వైపుగా సూచించాయి. 22వ తారీఖు అంటే ఈ రోజుకి మనకి బంగ్లాదేశ్ వైపుగా ఈ వెదర్ మోడల్ సూచిస్తున్నాయి. కాబట్టి ఏ విధంగా అయితే 4 రోజుల్లో తారుమారైందో మళ్ళీ తారుమారయ్యి మళ్ళీ ఏపీ వైపుగా కూడా ఇది కంప్లీట్గా రావటానికి కూడా సూచనలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి గంట కూడా ఈ తుఫాన్ కదలిక అనేది మారుతూ ఉంటుంది. చివరి నిమిషంలో కూడా చాలా మార్పులు ఉండబోతున్నాయి. కాబట్టి మనకి మోంతా తుఫాన్ కంప్లీట్గా కూడా మనము కంప్లీట్గా వారం రోజుల ముందు 100కి 100% ఈ ప్రదేశంలో మచిలీపట్నం నుంచి అలాగే మనకి ఏదైతే ముఖ్యంగా కాకినాడ మధ్యలో తీరాన్ని తాకుతుందని అందరూ కూడా అంచనా వేయడం జరిగింది. కానీ ఈ తుఫాన్ అయితే ఖచ్చితంగా తికమక పెట్టబోతుంది. ఇది ఎక్కువగా ప్రస్తుతానికి బంగ్లాదేశ్ వైపుగా లేదంటే ఏపీ వైపుగా ఈ రెండు ప్రాంతాల వైపుగా ఎక్కువగా తీరాన్ని తాకే అవకాశం, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా ఇలాంటి ప్రాంతాల వైపుగా ఎక్కువగా తీరాన్ని తాకడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకి స్టార్టింగ్ నుంచి కూడా మనకి శ్రీలంక, తమిళనాడు అంటే కంప్లీట్గా తారుమారైపోయింది. 10 రోజులు కాదు, కేవలం 4 రోజుల్లోనే మనం చూసుకుంటే, 4 రోజుల క్రితం మనం చూసుకుంటే ఇక్కడ 55/100, అలాగే 35/100, అలాగే 10/100 ఉంది. కానీ వెదర్ మోడల్స్ అన్నీ కూడా మనం 4 రోజుల అనాలిసిస్ తర్వాత మనకి కంప్లీట్గా మారిపోయింది. ఇక్కడ 10%, అలాగే ఇక్కడ ఏపీ వైపుగా 35%, అలాగే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా 55%. అంటే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మళ్ళీ ఇంకొక 4 రోజుల తర్వాత ఇది మళ్ళీ తారుమారు, ఒక 3 రోజుల్లో మళ్ళీ తారుమారు అవ్వచ్చు. ఎందుకంటే అక్కడ కంప్లీట్గా చాలా చాలా ఏదైతే మనకి ఇక్కడ మనకి చలిగాలులు ఉంటాయో, హిమాలయాల నుంచి వస్తున్న చలిగాలులు కానీ, ఎంజేఓ కానీ, లానినో కానీ, ఇలాగా ముఖ్యంగా సముద్రంలో ఉండే ఉష్ణోగ్రతలు కానీ చాలా ఫ్యాక్టర్స్ వల్ల అది ఎటువైపుగా కదులుతుంది అనేది ఏ వెదర్ మోడల్ కూడా, ఏ శాటిలైట్ కూడా అంచనా క్లియర్గా వేయలేని పరిస్థితి అయితే కొనసాగుతుంది. కాబట్టి అస్పష్టత అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ అస్పష్టత మనకి 25, 26 వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఇక ఒక క్లారిటీ ఏంటంటే మనకి కంప్లీట్గా 29వ తారీఖు వరకు కూడా ఈ తుఫాను ఎక్కడా తీరాన్ని తాకే అవకాశాలు అయితే లేవు. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇది కంప్లీట్గా ఒక 3-4 రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే గత 4-5 రోజుల క్రితం ప్రతి వెదర్ మోడల్ కూడా 27 నుంచి 29 మధ్యలో తీరాన్ని తాకే అవకాశాలు ఎక్కువగా సూచిస్తే, ప్రస్తుతం అయితే ప్రతి వెదర్ మోడల్ కూడా మనకి 29వ తారీఖు నుంచి డిసెంబర్ 2వ తారీఖు మధ్యలో బంగ్లాదేశ్ వైపుగా లేదంటే ఏపీ వైపుగా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, మయన్మార్ ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తీరాన్ని తాకొచ్చు మనకి 30వ తారీఖు నుంచి 2వ తారీఖు మధ్యలో. కాబట్టి ఇది ఒక 3 రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీనివల్ల రైతులకు ఇంకాస్త మెరుగయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఏపీ వైపుగా ఈ తుఫాను దరిద్రం కొద్దీ వచ్చినా కానీ కంప్లీట్గా 4 రోజులు పోస్ట్ పోన్ అవటం వల్ల చాలామంది రైతులు పూర్తిగా దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది, నష్టాల నుంచి గట్టెక్కే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే మనకి ఎక్కువగా ఇది you turn తీసుకోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది కొంచెం తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని గురించి నేను ఎప్పటికప్పుడు కనీసం రోజుకొక అప్డేట్ లేదా 2 రోజులకు ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మన వైపుగా తుఫాన్ వచ్చినా రాకపోయినా చాలా అనుమానాలు అయితే ఉంటాయి ప్రజలందరికీ, ఎటువైపుగా కదులుతుంది, ఎక్కడ తీరాన్ని తాకుతుందని. నేను మీ అందరికీ కూడా చెప్పాను, 20వ తారీఖు కల్లా సోషల్ మీడియా మొత్తం కూడా ఈ సేనియర్ తుఫాను గురించి మాట్లాడుతుందని నవంబర్ 3వ తారీఖు మీ అందరికీ కూడా చెప్పాను. ఆ విధంగానే మనం చెప్పిన సమయానికే ఈరోజు నిన్నటి నుంచి మనం చూసుకుంటే కంప్లీట్గా సేనియర్ తుఫాన్ రాబోతుంది, అలాగే ఏపీ వైపుగా వచ్చేయబోతుంది, కంప్లీట్గా నష్టం ఉంటుందని అందరూ కూడా ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి తుఫాన్ అయితే కంప్లీట్గా దిశ మార్చుకోవడానికి అవకాశాలు అధికంగా కొనసాగుతున్నాయి, కనపడుతున్నాయి. కాబట్టి ఇది చాలా చాలా ఆనందించాల్సిన విషయం. ఈ విధంగా జరగాలని అందరూ కూడా కోరుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒకవేళ తుఫాను కానీ ఈ తుఫాను కానీ వస్తే మాత్రం మోంతా తుఫాన్ కంటే డబుల్ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దేవుణ్ణి మళ్ళీ నేను ప్రార్థిస్తున్నాను, మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఈ సంవత్సరం రైతుల్ని గట్టెక్కించాలని, ఈ తుఫాన్ ఏపీ వైపుగా రాకుండా ఆ దేవుడు ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా మీరు కూడా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థించండి, ఏపీ వైపుగా ఈ తుఫాను మాత్రం రాకూడదని. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మనకి ముఖ్యంగా బంగ్లాదేశ్, అలాగే ముఖ్యంగా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్తో పాటుగా మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశాలు 100కు 55% అయితే ఉన్నాయి. ఏపీ వైపుగా వచ్చే అవకాశం 100కి కేవలం 35%మే ఉన్నాయి. అలాగే ఇటు శ్రీలంక లేదా తమిళనాడు వైపుగా వెళ్ళే అవకాశాలు కేవలం 10%మే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఇది క్రమక్రమంగా దిశ మార్చుకుంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే 3-4 రోజులు కూడా దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.